మొదట్లో మామూలుగా ధ్యానం అంటే కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి మనకు మన ఫోకస్ లెవెల్స్ కానీ ఏకాగ్రత కానీ స్టూడెంట్ స్టూడెంట్ లైఫ్కి యూస్ఫుల్ ఉంటుంది అలా పైన కొంచెం బెటర్ మేనేజ్మెంట్ గ్రిప్ ఉంటుంది అని కొంచెం ధ్యానం వల్ల మనకు సరదాగా కొంచెం కొంచెం బెనిఫిట్స్ తెలుసు విని ఉన్నాం మనం అయితే ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా పొందాలని నేను కొంత ఎంతో కొంత ధ్యానం చేద్దామని అనిపించింది అనమాట అది కూడా ఏంటంటే నాకు పర్సనల్ గా ఇంట్రెస్ట్ కన్నా కూడా అంటే వాళ్ళు చెప్పే వాళ్ళు నాకు చాలా మంచి అనుభవాలు వస్తున్నాయో వాళ్ళకి అనుభవాలు వచ్చు వీళ్ళకి అనుభవం వచ్చు వాళ్ళకి థర్డ్ ఏ ఓపెన్ అయింది అని ఒక నేను ఒక పుస్తకం ధ్యాన ప్రదేశ్ అనే ఒక పుస్తకంలో అనమాట ఒక ఆమె తను జస్ట్ డిగ్రీ చదువుతుంది తనకు మూడవ కన్ను ఓపెన్ అయ్యి దివ్య దివ్య చక్షు అనుభవాలు వస్తున్నాయని తను అందులో రాసింది అనమాట ఇదేంటబ్బా శివుడికి కదా ఉండాల్సిన థర్డ్ అయ్యి మరి ఈమెకి ఎలా వచ్చిందబ్బా అనేది చాలా క్యూరియాసిటీ అనిపించింది నాకు అనిపించింది సరే వెనకలో ఒక ఫోన్ నెంబర్ చూసి ఆ మా కాలనీలో ధ్యానం నేర్పించే సెంటర్ ఉందా అనేసి అక్కడ వెళ్ళాను